హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. 10Kకి దగ్గరగా ఉన్నాం మనం. ఇకపోతే ఇంకా పెద్ద ఎపిసోడ్ అడుగుతున్నారండి. నిజంగా నాకు ఎడిటింగ్ యాప్ సపోర్ట్ చేయట్లేదు. నేను 20 to 25 minutes ఇవ్వడానికి చాలా ట్రై చేస్తున్నాను. మొన్న ఒక రోజు 28 మినిట్స్ అప్డేట్ ఇచ్చానా, ఆ రోజు ఎడిట్ చేసింది మొత్తం పోయింది. మళ్ళీ రీ ఎడిట్ చేయాల్సి వచ్చింది. అందుకే నేను కొంచెం అలా సాహసం చేయలేకపోతున్నాను. నాకు ముందే భయం వేస్తుంది మళ్ళీ మళ్ళీ రీ ఎడిట్ చేయాలంటే. సో మ్యాక్సిమం నేను 20 to 25 minutes ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఇంతవైతే ఇచ్చేస్తాను. మా హస్బెండ్ కూడా చూస్తున్నారు మంచి యాప్ కోసం. అది దొరికితే ఖచ్చితంగా పెద్దవే ఇస్తాను. ఇంకా ఇక కథలోకి వెళ్ళిపోదాం. priyasakhi-66 ముద్దబంతి. మన ముద్దబంతి కథ చూద్దాం. సృజన్ గదిలోపలికి వచ్చాడు. మమ్మీ మీ అందరినీ లంచ్కి పిలుస్తోంది, రండి అన్నాడు సృజన్. శ్రేష్ఠ తల ఊపింది సంతోషంగా. ఆమె ముఖంలో ఇప్పుడు ఒంటరితనపు నీలి నీడలు కనుమరుగైపోయినట్టు అనిపించింది సృజన్కి. ధరణికి మనసులోనే thanks చెప్పుకున్నాడు సృజన్. త్వరగా రండి సరేనా, ఆమె చెంప మీద చెయ్యి వేసి మృదువుగా చెప్పాడు. శ్రేష్ఠ తల ఊపింది. సృజన్ చిన్నగా నవ్వి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ధరణి వాళ్ళ దగ్గరికి వచ్చి విషయం చెప్పింది శ్రేష్ఠ. లేదు శ్రేష్ఠ, మేము వెళ్ళిపోవాలి, మరొకసారి వస్తాం, మా మరిది మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంటూ ధరణి హడావుడిగా టైం చూసుకుంటూ చెప్పింది. మీ మరిది ఎవరు నాకు తెలియకుండా అయోమయంగా చూసింది శ్రేష్ఠ. మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయిలే, ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు అంది ధరణి. కుదరదు, తిని వెళ్లాల్సిందే పట్టుపట్టింది శ్రేష్ఠ. నెక్స్ట్ టైం వస్తాం సరేనా, శ్రేష్ఠ గడ్డం పట్టుకుని చెప్పింది వీక్ష. ధరణి చేతన్కి మెసేజ్ చేసింది. 10 నిమిషాల్లో ఉంటానని చెప్పాడు. అయినా నాకు ఒక డౌట్ అంది శ్రేష్ఠ ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి. ఏంటి అన్నట్టు చూశారు ధరణి వీక్షలు. మీ ఇద్దరు ఇంట్రావర్టులు అది సరే, కానీ మీ ఇద్దరి స్వభావాలు పూర్తిగా వేరు, ఎలా ఫ్రెండ్స్ అయ్యారబ్బా? కళ్ళు ఎగరేస్తూ ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టింది. ధరణి వీక్ష ముఖముఖాలు చూసుకుని భుజాలు కదిలించారు. వీక్ష, నువ్వు శ్రేష్ఠతో మాట్లాడుతూ ఉండు, నేను సృజన్ని కలిసి వస్తాను అంది ధరణి. వీక్ష తల ఊపింది. ధరణి అక్కడి నుంచి బయటికి వచ్చింది. బాల్కనీ దగ్గర సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు చేతన్. అతడి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంది ధరణి. వీక్షు అంటూ వీక్ష చేతిని పట్టుకుంది శ్రేష్ఠ. శ్రేష్ఠ ఏదో అడగబోతుంది అని అర్థమై ఏంటి అన్నట్టు చూసింది వీక్ష.
నేనొకటి అడుగుతాను, తప్పుగా అనుకోకు. ఎవరిని అడగాలో అర్థం కాక నిన్ను అడుగుతున్నాను. నీకు సీనియర్ సార్కి పెళ్ళి అని అప్పుడు అనుకున్నారు కదా, అసలేం జరిగింది? ధరణిని సీనియర్ సార్ పక్కన చూసి షాక్ అయ్యాను. అంటే మేం విన్నదంతా అబద్ధమా అని అడిగింది శ్రేష్ఠ. వీక్ష గగన్ని ఆరాధనగా చూడడం, అతను కాలేజీకి రాకపోతే తను మానేయడం, అతడు గ్రౌండ్లో ఉంటే గేమ్స్ ఆడుతుంటే ఎంతగానో ఎంకరేజ్ చేయడం, ఎప్పుడు అతడి పేరే ఉచ్చరించడం అన్నీ అన్నీ గుర్తున్నాయి శ్రేష్టకి. వీక్ష మౌనంగా ఉండిపోయింది. వీక్షు ఆమె భుజం పట్టి కదిపింది శ్రేష్ఠ. గగన్ లవ్స్ ఓన్లీ ధరణి అంది వీక్ష. అవునా ఆశ్చర్యంగా అడిగింది శ్రేష్ఠ. సృజన్ కూడా ఆ విషయం అంత ఎప్పుడూ చెప్పలేదు. ఏదో కారణం చేత ధరణిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు చాలు అనుకుంది శ్రేష్ఠ. అవును అంది మెల్లిగా. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు శ్రేష్ఠకి. ధరణి సంతోషంగా ఉండాలి, ఇటు వీక్ష సంతోషంగా ఉండాలి అనిపిస్తోంది శ్రేష్ఠకి. సరే మనం మళ్ళీ కలుద్దాం, నీ నెంబర్ నా దగ్గర ఉందిలే అని అక్కడి నుంచి బయటికి నడిచింది శ్రేష్ఠతో పాటుగా. వీళ్ళు వెళ్ళేసరికి ధరణి సృజన్ సరదాగా మాట్లాడుకుంటూ కనిపించారు. శ్రేష్ఠని బాగా చూసుకో, నీ కోపిష్టి మొహం వేసుకుని ఉండకు అంటోంది ధరణి. ఆ మాటలు విన్న వారిద్దరికీ ముఖాల్లో నవ్వు చేరింది. నాది కోపిష్టి మొహమా, మరి మీ ఆయనదేమనాలి అన్నాడు సృజన్. సృజన్ భుజం మీద రెండు దెబ్బలు వేసి, ఆయన్ని ఏమన్నా అంటే ఊరుకొని చెప్తున్నా, ఇదిగో నీ చెయ్యి విరగ్గొట్టేసి వెళ్ళిపోతాను, అప్పుడు నువ్వు చాలా కష్టాలు పడతావు వేలు చూపిస్తూ బెదిరించింది ధరణి. ఆ సమయంలో ఆమెను చూస్తున్న ఎవరికైనా ఎంతో అమాయకంగా అందంగా కనబడుతోంది. అబ్బో దిగొచ్చిందమ్మా, ఆయన్ని ఏమీ అనకూడదట సృజన్ ఉరికించాడు. సృజన్ నేను కొట్టేస్తాను నిన్ను అంది ధరణి. కొట్టేయ్, నీకంటే ఎవరెక్కువా అంటుంటే, ఇలాంటి డైలాగులు చెప్పేది నాతో కాదు శ్రేష్టకు చెప్పు అంది ధరణి. వీక్ష శ్రేష్ఠ వైపు చూసింది. శ్రేష్ఠ నవ్వుతూ చూస్తోంది వాళ్ళని. సృజన్ ధరణిల స్నేహం ఏపాటితో అర్థమవుతోంది వీక్షకి. నీలా కాదు నా శ్రేష్ఠ, అవసరమైతే నన్ను ఒకటి పీకుతుంది. మీ ఆయన్ని పీకుతావా అని అడిగాడు సృజన్. నన్ను కావాలని రెచ్చగొడితే నీకేం వస్తుంది చెప్పు సీరియస్గా చూసింది ధరణి. నేత్రానందం అన్నాడు సృజన్. కాదు రాక్షసానందం అనాలి అని ఆ దేవుడు చెప్పినా ఆయనని కల్లో కూడా దూషించను అంది ధరణి. అంతేలే, కోపిష్టి వాళ్ళందరినీ ఇలాగే వెనకేసుకొస్తారు ఇండియన్ వైఫ్స్ అన్నాడు సృజన్. మా ఆయన బంగారం అంది ధరణి. ఆ బంగారాన్ని జాగ్రత్తగా బీరువాలో దాచుకో సృజన్ వెటకారంగా అనడంతో ఒళ్ళు మండి అతని భుజం మీద మరో రెండు దెబ్బలు వేసింది ధరణి.
గట్టిగా నవ్వులు వినిపించడంతో ఇద్దరు తలలు తిప్పి చూశారు. వీక్ష, శ్రేష్ఠ వచ్చిన సంగతి వాళ్ళు చూడనేలేదు. ధరణికి సిగ్గుగా అనిపించింది. వాళ్ళ వైపు చూడలేక దిక్కులు చూస్తోంది. అదే సమయంలో చేతన్ నుంచి కాల్ రావడంతో సోఫాలో నుంచి పైకి లేచి కాల్ లిఫ్ట్ చేసి వస్తున్నాము అని చెప్పి కాల్ కట్ చేసింది. ఇక మేం వెళ్తాము సృజన్ అంది ధరణి. మర్యాదగా తినేసి వెళ్ళు సృజన్ బెదిరించాడు. నెక్స్ట్ టైం తప్పకుండా వస్తాను, ప్లీజ్ ఇప్పటికి వదిలేయ్ అంది ధరణి బ్రతిమాలినట్టు ముఖం పెడుతూ. సృజన్ ముఖం తిప్పేసుకున్నాడు. అబ్బా సృజన్ ప్లీజ్, ఇప్పటికి వెళ్ళాలి, మేము వచ్చి చాలా టైం అయిపోయింది కదా, మళ్ళీ వస్తానని చెప్తున్నాను కదా ప్లీజ్ అంది ధరణి. ఏం అవసరం లేదు అన్నాడు సృజన్. అతని చేతిని పట్టుకుని భుజం దగ్గర తలవాల్చి, నిజంగా వస్తానని చెప్తుంటే వినవేంటి నువ్వు అని అడిగింది ధరణి. పో పో అన్నాడు కోపంగా. అతడి బుగ్గ గట్టిగా లాగి బుగ్గ మీద చేయి పెట్టుకున్నాడు అప్పటికే దెబ్బ తగిలి ఉండడంతో. సారీ సారీ జాగ్రత్త అంది మరోసారి. ఆమె తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరాడు. ధరణి ముఖంలో ఎంతో నిశ్చింత, ఎంతో ప్రశాంతత, అన్నిటికీ మించి ఇంకెంతో సంతోషం. వాటన్నిటికీ కారణం గగనని తెలుస్తూనే ఉంది సృజన్కి. ధరణి కడుపులో బిడ్డ చనిపోయి పోక ఉంటే ఎంత బావుండేది. ఆ ఊహ రాగానే అతని ముఖం ఒక్కసారిగా మ్లానమైపోయింది. వెంటనే సర్దుకుంటూ జాగ్రత్త దరు అన్నాడు సృజన్. ధరణి నవ్వింది. శ్రేష్ఠని హత్తుకుని బోలెడన్ని జాగ్రత్తలు చెప్పింది ధరణి. వీక్ష కూడా మళ్ళీ కలుస్తాను అని చెప్పి అక్కడి నుంచి సెలవు తీసుకుని బయటికి వచ్చింది. అప్పటికే చేతన్ బయట వచ్చి వెయిట్ చేస్తున్నాడు. శ్రేష్ఠ, సృజన్ బయట వరకు వచ్చారు. చెయ్యి ఊపి ఇద్దరు కారులో కూర్చున్నారు. కారు ముందుకు బయలుదేరింది. నిజంగా మురళికి ధరణిని ఇచ్చి పెళ్లి చేస్తే ఈ పాటికి ప్రాణాలతో ఉండేది కాదేమో అంటున్న సృజన్ని ఆశ్చర్యంగా చూసింది శ్రేష్ఠ. ఏమైంది నీకు? ఎందుకలా మాట్లాడుతున్నావు? అయోమయంగా అడిగింది శ్రేష్ఠ. రోహన్ నుంచి మురళి ధరణిని కాపాడలేడేమో, మురళికి అంత ఆస్తి ఉన్న ధరణిని అంతగా ప్రేమించలేడేమో అన్నాడు ఆలోచనగా. అదేంటి అలా అంటావు? ఇంకా ధరణిని తలుచుకుంటూనే కాలం గడిపేస్తున్నాడు అని చెప్పావు కదా అంది అర్థం కానట్టు. ప్రేమ ఉంది శ్రేష్ఠ, కానీ రక్షించుకునే సామర్థ్యం లేదంటున్నా. డబ్బు ఉన్నంత మాత్రాన ధరణిని కాపాడుకునే సామర్థ్యం లేదు అని ఆమెతో పాటు లోపలికి నడిచాడు సృజన్. శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత వీక్షకి మనసంతా కాస్త రిలీఫ్గా అనిపించింది. ఈ మధ్యకాలంలో అంతగా తనెప్పుడూ నవ్వలేదు.
మన స్నేహితులు కూడా మన మనసుకి శాంతిని కలిగించేలా ఉండాలి కానీ అశాంతిని కలిగించకూడదు. తనకి స్నేహితులు ఉన్నారు. వాళ్ళు తనని ఎంతో బాగా చూసుకుంటారు. అన్నిటిలో తనకే ప్రాముఖ్యత ఇస్తారు. కానీ వాళ్ళ దగ్గర ఎందుకు తను ప్రశాంతంగా ఉండట్లేదు? ఇప్పుడు అర్థమైపోయింది వీక్షకి. వారు తన మీద జాలి చూపిస్తారు. ఇక్కడ శ్రేష్ఠ ధరణి భరోసా ఇస్తున్నారు. తన సంతోషం కోసం అన్నట్టు మాట్లాడతారు. ధరణికి గగన్ అంటే ఎంత ప్రేమ! కనీసం పెళ్లికి ముందు అతనెవరో కూడా తెలియదు ఆమెకి. కానీ ఇంత ప్రేమ ఎలా అసలు? సరదాగా అంటున్న స్నేహితుడి మాటలకు తన భర్తను వెనకేసుకొచ్చి మరీ పోట్లాడుతోంది. గగన్ ఎంత గొప్పగా చూస్తుంది గగన్ని. అతడే సర్వస్వం అన్నట్టు ఉంటుంది. బహుశా అందుకేనేమో తనను కాదని, తనని కాకుండా ధరణిని పెళ్లి చేసుకున్నాడు. తన ప్రేమకు ఏం తక్కువ? అంత ప్రేమ తను ఇవ్వలేదా? లేదు లేదు, ఇప్పుడు తను ఇలా ఆలోచించకూడదు. గగన్ తన తొలి ప్రేమ, అది అలాగే మనసు లోతుల్లో నిలిచిపోతుంది. అతనితో నవ్వుతూ గడిపిన జ్ఞాపకాలు బోలెడన్ని. అవన్నీ చాలవా తన సంతోషంగా ఉండడానికి? చాలు, ఇంకేం అక్కర్లేదు. చేతన్ తనని ప్రేమిస్తున్నాడు అనే విషయం స్పష్టమవుతుంది రోజురోజుకి. కానీ చేతన్ మీద అలాంటి అభిప్రాయం లేదు కదా తనకి. మరి ఎందుకు ఈ మధ్య ఇంతలా గుర్తుకొచ్చి వేధిస్తున్నాడు? ఆలోచనల్ని పక్కకు నెట్టేయాలి. ఈరోజు తన మనసు ఎంతో హాయిగా ఉంది. ఏమి ఆలోచించినా దిగులు కానీ అశాంతి కానీ లేదు. ఆ రోజు అలా బెడ్ మీద వాలగానే ఇంకేం ఆలోచన లేకుండా నిద్రలోకి జారుకుంది వీక్ష. గగన్ ఇంకా రాలేదు ఏంటి అనుకుంటోంది ధరణి. అతడికి సాయంత్రం సమయంలో ఫోన్ చేసింది. అతడు లిఫ్ట్ చేయలేదు. ఇంత రాత్రి అయిపోయినా రాలేదు. అతడు వచ్చాక ఒకేసారి భోజనం చేయొచ్చని హాల్లోనే కూర్చుంది. 10 గంటలవుతుంది. వంటగదిలో నుంచి పని వాళ్ళు ఇంకా సర్దుతూనే ఉన్నారు. 10:30 అవుతున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. మరోసారి అతనికి ఫోన్ ట్రై చేసింది. లిఫ్ట్ చేసిన వెంటనే వస్తున్నా అని కాల్ కట్ చేశాడు. అరే, ఒక నిమిషం మాట్లాడితే సొమ్మేం పోతుంది అనుకుంది మనసులో. అలాగే చూస్తూ కూర్చుంది. సోఫాలో కూర్చుని తల పక్కకు పెట్టుకొని కాసేపు అలా కళ్ళు మూసుకుంది. అలాగే నిద్రలోకి జారుకుంది. అతడు కాలింగ్ బెల్ మోగించాడు. ఉదయం నుంచి తిరిగి తిరిగి అలసిపోయినందువల్లేమో ధరణికి వినిపించినా తెలియకుండానే కళ్ళు మూసుకుపోయాయి. అప్పటికే అరగంట పైనే అయింది ఆమె నిద్రలోకి జారుకొని. తలుపులు నెట్టగానే తెరుచుకున్నాయి. లోపలికి వచ్చాడు అతను. ఆమె సోఫాలో ఉన్నట్టు గమనించలేదు. తమ గది వైపు అడుగులు వేశాడు. బాల్కనీ డోర్ ఇంకా తెరిచే ఉండడంతో అక్కడ ఉందేమో అనుకున్నాడు. అతడు ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. ధరణి కనిపించలేదు. మధ్యాహ్నం ఎప్పుడో అతడి బాడీలోకి చొరబడిన ఉక్రోషం తాలూకా కొన్ని భావాలు గబుక్కున పొంగి పొరలాయి అతడిలో. విసురుగా బాల్కనీ వైపు కదిలాడు. అక్కడ కూడా లేదు. ఫోన్ గదిలోనే ఉంది. ఏ బామ్మ దగ్గర నిద్రపోతుందా అనుకోగాని విసురుగా గది నుంచి బయటికి వచ్చి మెట్లు దిగాడు.
నిశ్చింతగా సోఫాలో పడుకుని నిద్రపోతోంది ధరణి. ఆమె దగ్గరికి వెళ్ళాడు. కాళ్ళు ముడుచుకొని రెండు చేతులు చెవి కింద పెట్టుకొని బుజ్జి కుక్క పిల్లలా నిద్రపోతోంది. అప్పటి వరకు అతడిలో ఉన్న చిరాకు పరాకులు ఎగిరిపోయాయి. డిమ్ లైట్ మాత్రమే ఉంది. భలే ముద్దుగా అనిపించింది. ముందుకు వంగి ఆమె ముక్కు కొనని కసుక్కున కొరికాడు. కీచుగా అరిచి ఉలిక్కిపడి లేచి కూర్చుంది ధరణి. ఎదురుగా మసక వెలుతురులో గగన్ కనిపించాడు. అతనిని చూసి కాస్త ఊపిరి పీల్చుకుంది ధరణి. మీరా అని రిలీఫ్ ఫీల్ అవుతూ అతని నుంచి అప్పుడే ఫ్రెష్ అయినట్టు గమ్మత్తైన పరిమళాలు ఆమెను చుట్టుకున్నాయి. అదేదో ఆమెని పట్టించుకోకుండా స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి లైట్ వేశాడు. ఆవలించుకుంటూ లేచి అతని వెంట నడిచింది ధరణి. అతడు వచ్చి ఫ్రెష్ అయిన సంగతి కూడా తనకి గుర్తులేని మొద్దు నిద్రపోతుందని తల మీద తనే చిన్నగా తట్టుకుంది. అతడు చైర్లో కూర్చున్నంత తర్వాత ప్లేట్ తిప్పగానే పుల్కాలు పెట్టి కర్రీ వేసింది. అతను తినబోయే లోపే వాటిని పట్టుకుని చెక్ చేసి వేడివేడిగా ఉండడంతో తినమని అన్నట్టు చూసింది. ఆమె పక్కన కూర్చొని తినడం స్టార్ట్ చేసింది. ఎంతసేపైంది మీరు వచ్చి? తింటూ తింటూ అతడినే చూస్తూ అడిగింది. 15 మినిట్స్ అతను చెప్పగానే ఆశ్చర్యంగా చూసి మెలకువ రాలేదు చిన్నబుచ్చుకున్న ముఖంతో చెప్పింది. అతడేం మాట్లాడలేదు. అతనికి కోపం వచ్చిందేమోనని ధరణి అనుకుంది. ముక్కు మీద చురచురా మంట పుడుతోంది. ఏమైంది నా ముక్కుకి అనుకుని తడిమి చూసుకోగానే ఇంకా మంట వచ్చింది. తిన్న తర్వాత ఇద్దరూ గదిలోకి వచ్చారు. ఫోన్ తీసుకుని బెడ్ మీద వాలాడు గగన్. తన ముక్కుకి ఏమైందా అని అద్దంలో చూసుకుంది ధరణి. చూడ్డానికి ఏమీ లేదు, కానీ కాస్త మంటగా అనిపిస్తోంది. కర్టన్స్ క్లోజ్ చేసి అతడి పక్కకు వచ్చింది ధరణి. అతడు ఫోన్ చూస్తుంటే తనకేమో బోర్ కొట్టింది. లైట్ ఆపేయమంటారా అని అడిగింది. అతడు అలాగే అన్నట్టు తల పంకించాడు. లైట్ అతని వైపు ఉండడంతో అతడి ఛాతీ మీదుగా వంగి లైట్ ఆఫ్ చేసింది. ఒక్కసారిగా ఆమె పరిమళాలు అతడిని చుట్టేశాయి. ఈయన నా మీద కోపంగా ఉన్నారు, కానీ దానికి కారణం ఏంటి? తీవ్రంగా చించి చించి బుర్రకి తట్టక అతన్ని అడిగేయాలని డిసైడ్ అయింది. ఏవండి? హా, నా మీద కోపంగా ఉన్నారు, కానీ ఎందుకు అని అడిగింది ధరణి. ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టి అలాగే కూర్చుని ఉండి ఆమె వైపు చూశాడు గగన్. ఏంటి నీ బాధ అన్నాడు చిరాకు నటిస్తూ. ముఖం చిన్నబుచ్చుకొని ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. నాకు తెలియకుండా ఏమైనా చేసి మీకు కోపం తెప్పించానా అని అడిగింది.
అతను తనతో ఎంతో సరదాగా ఉండడమే తనకి ఇష్టం. అతడు దూరం పెట్టినట్టు ఉంటే తెలియని బాధ ఏమాత్రం నచ్చలేదు తనకి. నీకు ఆ అనుమానం ఎందుకొచ్చింది అని అడిగాడు అతను. ఆమె అలా ఏడుపు మొహం పెట్టినా కూడా బావుంది అనిపించింది అతనికి. మీరు వచ్చిన దగ్గర నుంచి నాతో సరిగ్గా లేరు అంది ధరణి. సరిగ్గా అంటే? అతడు అలాగే చూస్తూ అడిగాడు. కొన్ని క్షణాలు ఆలోచించిన తర్వాత అంటే రోజులా లేరు అంది ముఖం ముడిచేసి. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు గగన్ చాలా మామూలుగా. మీరు నన్ను అవాయిడ్ చేస్తున్నారు అంది ధరణి. అదే నీకెందుకలా అనిపించింది? రీజన్ ఉండాలి కదా అతడు పాయింట్ తీశాడు. మీరు రోజులా మాట్లాడట్లేదు, రోజులా చూడట్లేదు. తల కిందకి దించి కళ్ళు మాత్రమే పైకెత్తి చూసింది. నేనైతే అలా ఏం చేయలేదే అన్నాడతను. అబద్ధం అన్నట్టు చూసి ఏడుపు బలవంతంగా ఆపుతుంది. ఏడిస్తే చంపేస్తా అన్నాడు గగన్. ప్రతి చిన్న రీజన్కి ఏడుపు ఎందుకు వస్తుంది? ముఖం చిట్లించి చూశాడు. నాకు తెలుసు మీరు నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఏం చేశానో కూడా చెప్పండి అంది లోగొంతుతో. జస్ట్ షడప్ అన్నాడు గంభీరంగా. మౌనంగా ఉక్రోషంగా చూస్తోంది ధరణి. అతను వెనక్కి వాలి కమ్ అన్నాడు. అలాగే చూస్తోంది. కమ్ చేతిని చాపి వేళ్లను కదిలించాడు. ధరణిలో అంతర్మథనం మొదలైంది. అంటే అతను మామూలుగానే ఉన్నాడు, తనే ఎక్కువ చేసిందా? అయోమయంగా చూసింది అతని వైపు. అతని చెయ్యి కిందకు దించేలోపు అతడి ఛాతీ మీదకి వచ్చి వాలింది. నిజంగా మీకు నా మీద కోపం లేదా? కళ్ళు పైకెత్తి అతని ముఖంలోకి చూసింది. ఉంది అన్నాడు కళ్ళు మూసుకుని. అతడి ముఖంలో అలసట స్పష్టంగా కనపడుతోంది. తన చేతిని మెల్లిగా అతని చెంప మీదకు తీసుకెళ్ళింది. సారీ, నాకెందుకో అలా అనిపించి అలా అడిగాను. సంజాయిషీ ఇస్తుంటే నీ మీద చాలా కోపంగా ఉంది, లేదని ఎవరన్నారు అని ఆమె చేతి మీద తన చేతిని ఉంచి అలాగే కళ్ళు మూసుకుని చెప్పాడు. అతను చెప్పిన విధానానికి ఆశ్చర్యంగా చూసింది. నిజంగా కోపముందా అని ఎందుకని అడిగింది ధరణి. ఎందుకు అంటే రోజుకి కనీసం 2 to 3 times call చేస్తావు, ఇవాళ ఎందుకు చేయలేదు? ఆమె వైపు కినుకుగా చూశాడు గగన్. అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత తెలియకుండానే నవ్వొచ్చింది. నవ్వితే అతడి కోపం వస్తుందని బలవంతంగా ఆపుకుంది. చిన్నపిల్లాడిలా కోప్పడుతున్నట్టు అనిపించింది ఆ క్షణం ఆమెకి. ఇవాళ నేను ఇంట్లో లేను కదా, బయటకు వెళ్ళాను, చెప్పాను కదా మీకు సృజన్ దగ్గరికి వెళ్ళాను అని చేతితో వెనక్కి చూపిస్తున్నట్టు సైగ చేస్తూ చెప్పింది ధరణి.
నువ్వెక్కడికైనా వెళ్ళు, నాకేంటి, కానీ నీ ఫస్ట్ ప్రియారిటీ నాదై ఉండాలి అన్నాడు అతడు ముఖాన్ని గంభీరంగా పెట్టుకుని. అసలు విషయం ఏంటో అప్పుడు అర్థమైంది ధరణికి. ఆ కోపం ఇలా చూపించాలన్నమాట. పట్టలేనంత సంతోషం కలిగింది ఆమెకి. సారీ. లేచి కూర్చుని రెండు చెవులు పట్టుకుని అతడి వైపు చూసింది. నిర్లక్ష్యంగా ముఖం తిప్పేసుకున్నాడు అతను. సారీ అండి, సృజన్ శ్రేష్ఠ మాట్లాడుతూ ఉంటే టైం గడిచిపోయింది. అయినా మిమ్మల్ని గుర్తు చేసుకోకుండా ఏం కాదు అంది ధరణి. అతడేం మాట్లాడకుండా మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కాస్త ముందుకు వంగి అతడి ముఖంలోకి ముఖం పెట్టింది. ఆమె జుట్టంతా అతడి ముఖం మీద పరుచుకుంది. అతనికి చిరాకు కోపమని కంగారుగా చూసింది. కళ్ళు తెరిచి చూశాడు ఆమె వైపు. గబుక్కున వెనక్కి సర్దుకుంది జుట్టుని. సారీ అతని కళ్ళల్లోకి చూస్తూ పెదవులు కదిపింది. ఒకరి ఊపిరి మరొకరికి తాకే అంత చేరువలో ఉన్నారు ఇరువురు. ఆమెకంటూ ఒక పర్సనల్ స్పేస్ ఇస్తాడు. కానీ అందరికంటే ఆమెకి తనే ముఖ్యం కావాలని అతని స్వార్థం. ఆ విషయం ధరణికి చెప్పలేనంత గర్వాన్ని తెచ్చిపెట్టింది తన భర్త విషయంలో. అప్రయత్నంగా ఇరుజతల పెదవులు కలిసిపోయాయి. ఆమె మెడవంపులో అతని చెయ్యి చేరిపోయి ఆమె ముఖాన్ని ఇంకా దగ్గరికిలా తీసుకుంది. కాసేపటికి అతడు వదలగా లేచి సరిగ్గా కూర్చొని పక్కకు చూస్తూ జుట్టు ముడిపెట్టుకుంది. జలస్నా మీకు అని అడిగింది. చీరచాటు నుంచి తొంగి చూస్తున్న ఆమె నడుముని గట్టిగా గిల్లేశాడు. అబ్బా ఏంటి మీరు అంది నొప్పికి. జలస్ అంటే ఏంటో తెలుసా అని అడిగాడు. మీరు ఫీల్ అయ్యారే అది అంది తెలివిగా. అతడు మీదకి లాగ్గానే వచ్చి అతడి ఛాతీ మీద వాలిపోయింది ధరణి. నాది కాని వస్తువు మీద ఈర్ష్యపడడం జలస్ అంటారు. కానీ నువ్వు పూర్తిగా నాదానివి. సెల్ఫిష్నెస్ చూస్తానేమో గాని జలస్ ఉండదు ఆమె ముఖంలోకి చూస్తూ అన్నాడు. అతని మాట తీరు, అతని చూపు అన్నీ చాలా ధీమాగా హుందాగా కనపడతాయి ఆమెకి. మీరు దేనికైనా భలే సమాధానం రెడీగా ఉంచుకుంటారే అతడిని కవ్వించింది. ఎప్పుడైనా ఇక్కడున్నదే చెప్తాను, అనిపించింది చెప్తాను అంటూ అతడి కణత దగ్గర వేలు పెట్టుకుని చూపించాడు. అబ్బో అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి కనుబొమ్మలు పైకెత్తి చూసింది. ఆమెను పక్కకి తోయగా వెళ్ళి దిండు మీద పడింది.
ఏమైంది మీకు సడన్గా అంది అలకగా ముఖం పెట్టి. అతడేం మాట్లాడకుండా మరోవైపుకు తిరిగి పడుకున్నాడు. అబ్బా, ఇంకా కోపం పోలేదా మీకు అంటూ పాక్కుంటూ పాక్కుంటూ అతడి వెనక చేరి అతడి ఛాతీ మీదకి చేతిని పంపించింది. అతడు పట్టించుకోనట్టే ఉన్నాడు. మెల్లిగా తన చేతిని తీసుకెళ్లి అతడి గడ్డం మీదకి చేర్చింది. వేలితో తడిమినా అతని నుంచి రెస్పాన్స్ రాలేదు. నీరసం వచ్చేసింది ధరణికి. ఆమె చేతిని కసుక్కున కొరగ్గా అరిచి వెనక్కి తీసుకోబోతే వదలలేదు అతను. పూర్వజన్మలో మీరు వాంపైర్ మెల్లిగా గొనిగింది. ఆమె వేలు మీద చిరుముద్దిచ్చాడు. ఇప్పటికీ మీ కోపం తీరిందా అని అడిగింది. లేదు, ఇక పడుకో అన్నాడతను. నాకు కూడా కోపం వచ్చినప్పుడు నేను కూడా ఇలాగే చేస్తాను అంది ఉక్రోషంగా. తప్పకుండా అన్నాడు గగన్. అతని పెదవుల మీద సన్నటి నవ్వొకటి వచ్చిపోయింది. ముఖం నల్లగా పెట్టుకుని అతడి వీపుకి తలానించి నిద్రపోయింది ధరణి. ఆమె రాకముందు తన జీవితం ఒక ఎత్తు అయితే, ఆమె వచ్చాక తన జీవితం మరొక ఎత్తు. అలాంటి అలకలు, బుజ్జగింపులు ఇవన్నీ తను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు. తల తిప్పి చూడగానే నిద్రపోతోంది పసిపాపలా ముద్దుగా. ధరణి అన్ని విషయాల్లో తెలివిగా బిహేవ్ చేస్తుంది. ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో బాగా తెలుసు. తన దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏమాత్రం ఈగో చూపించదు. చిన్నపిల్లలా గారాలు పోతుంది. అతనికి ఎంతో ఇష్టం అది. అతడి కన్నులు మత్తుగా మూసుకుపోయాయి. వాటి వెనుక గత జ్ఞాపకాల తాలూకా అనుభవాలు మెల్లిగా కదులుతున్నాయి. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.